తులా రాశి వారికి
ఫిబ్రవరి పదవ తేదీ మంగళవారం రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరగబోయేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. సాయంత్రం ఆరు గంటల లోపు అయితే మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారండి. ఇది సాధారణమైనటువంటి రోజు కానే కాదు, ఇది ఒక మలుపు తిరిగేటువంటి రోజు అనమాట. ఇది మీ యొక్క విధి అంతా కూడా మార్చిపోయేటువంటి రోజు అని చెప్పాలి. ఒక వార్త కూడా రాబోతుందండి. ఆ యొక్క వార్త మీ యొక్క మనసును తప్పకుండా కదిలిస్తేస్తుంది. మీ యొక్క ఆలోచనలు అన్నిటినీ కూడా ఒక దిశగానే మార్చేస్తుంది అనమాట. మీ యొక్క జీవితంలో కొత్త అవకాశాలను అన్నింటినీ కూడా నింపుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగం గురించి కావచ్చు, లేదంటే డబ్బు విషయమై కావచ్చు, కుటుంబానికి సంబంధించిన వార్త కావచ్చు, దూరమైనటువంటి బంధం దగ్గరమైనటువంటి సూచనలు కావచ్చు, ఇలా ఏమైనా సరే ఈ రోజునైతే మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి ఒక చిన్న విషయం కాదండి. ఈ వీడియోని చివరి వరకు వినండి, ఎందుకంటే చివరిలోనే మీకోసం ఒక చిన్న శక్తివంతమైనటువంటి పరిహారం కూడా చెప్తాము. అది మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ కూడా తొలగించేటువంటి శక్తిని కలిగి ఉంటుందన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో శుభ సంకేతాన్ని కూడా మీరు కోల్పోయినట్లుగా అయితే తప్పకుండా అనిపిస్తుందండి.
మీ
కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం అయితే చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే మన యొక్క గురువుగారిని అయితే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మన
శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు శివరామదాసు స్వామి గారు.
మన గురువుగారు అయితే చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. మన గురువుగారి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని చాలా మందికి అయితే చాలా మంచి జరిగినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉన్నారండి. చాలా మంది వరకు నాకైతే పర్సనల్గా కూడా కాంటాక్ట్ చేస్తూ ఉంటున్నారనమాట. అక్క, మేము మా యొక్క గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మాకు చాలా అంత
అంతా మంచి జరిగింది అని చెప్తూ ఉంటున్నారండి. గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven nine eight nine zero four nine seven double.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి మన యొక్క గురుగారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నవారైనా సరే ఒక్కసారి ఒక ఫోన్ కాల్ ద్వారానే వెంటనే పరిష్కారం అయితే చెప్తారండి. మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం, వయసు ఆధారితంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకు మంచి సమ పరిష్కార మార్గాన్ని అయితే మన యొక్క గురుగారు అయితే తగినటువంటి మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలుపుతారు. మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కానీ తగినటువంటి హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైన మార్గాన్ని అయితే గురుగారు అయితే చక్కగా తెలియపరుస్తారండి. నమ్మకంతో ఒక్కసారి గురుగారిని అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులారాశి అనేది రాశిచక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు.
ఇక రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం శని ప్రభావం అనేది మీకు బలంగా ఉంటుందండి. మీ యొక్క జీవితంలో ఆలస్యమైనటువంటి స్థిరమైనటువంటి విజయం వీరి యొక్క లక్షణం అని చెప్పాలి. రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి శుభ సంఖ్యలు వచ్చేసి ఎనిమిది మరియు ఆరు అన్నమాట. ఎనిమిది అనేది శని సంఖ్య అండి. మరి ఆరు అనేది అంతా కూడా శుభశక్తి సంఖ్య అని చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి అంటే శుభకరంగా ఉండేటువంటి దిక్కు వచ్చేసేసి పడమర దిక్కు అండి. ఈ దిక్కును మొదలుపెట్టినటువంటి పనులు అన్నీ కూడా శుభ ఫలితాలని మీకు తప్పకుండా ఇస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజు ఎన్నో రకాలమైనటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. అసలు మీరు ఇటువంటివన్నీ రోజులు కూడా అంతా కూడా మీ యొక్క పని అంతా కూడా జరుగుతుందా లేదా అని అనూహ్యంగా అనుమానంతో ఉన్నటువంటి పనులు అన్నిటినీ కూడా రేపటి రోజున తప్పకుండా మీకు జరిగే తీరుతాయన్నమాట.
సాయంత్రం ఆరు లోపు అయితే ఆరు తర్వాత కూడా మీ యొక్క జీవితంలో మీకు కనీ విని ఎరుగునటువంటి ఊహించనటువంటి ఒక అంధకారమైనటువంటి ఒక శుభవార్తను అయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క మనసుకు నచ్చినటువంటి వార్తను అయితే తప్పకుండా మీరు వింటారన్నమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు తమ యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటనేది కూడా బాగా తెలుసుకుంటారు. వీరు తాము చేసేటువంటి చేయాలి అనుకున్నటువంటి ఏ విషయాన్ని కూడా మంచి నిర్ణయం తీసుకుంటూ ఉంటారన్నమాట. ఇక వీళ్ళు ఏదైనా కానీ ఒక నిర్ణయం అనేది తీసుకున్నారు అంటే దేని గురించి అయినా కానీ, ఒక పని గురించి అయినా, లేదంటే ఒక మాట గురించి అయినా కానీ వీరు మరల మరి ఆ యొక్క మాటను అనేది మార్చుకోరన్నమాట. అంత గట్టి యొక్క మనస్తత్వాన్ని కలిగి వీరు ఉంటారని చెప్పాలండి. వీరి యొక్క రాశివారు వీళ్ళు పని చేయాలి అనేటువంటి చేయడానికే కూడా చాలా అంటే చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చండి. ఇక అదేవిధంగా వీరు సాధించడానికి ఎంత కష్టమైనా కూడా వెనకాడరండి. రాత్రి వాళ్ళు నిద్రపోయేదాకా కూడా వీరు ముందు ఆ పని అనేది చేస్తేనే మాకు మనశ్శాంతి అనేది ఉంటుంది, గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు చాలా సహనం అనేది కూడా చాలా అధికంగానే ఉంటుందని చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా గౌరవాన్ని ఇస్తూ సమాజంలో కూడా మంచి ఉన్నతమైనటువంటి గౌరవ స్థానం కూడా వీరు పొందుకున్నారండి. వీళ్ళు ఎప్పుడైనా కానీ ఒక చిన్న సహాయం అనేది చేస్తే వారి యొక్క జీవితం అంతా కూడా గుర్తుపెట్టుకునేటువంటి మనస్తత్వం అండి ఈ యొక్క రాశి వారిది. ఇక వీరు ఏదైనా కానీ ఒక చిన్న సహాయం చేసినా చాలండి, ఈ రోజున వాళ్ళు అంతా కూడా ఉప్పొంగిపోతూ ఉంటారనమాట. వాళ్ళకు అంతకు అంటే ఇంత చిన్న సహాయం చేసినా కానీ డబుల్గా సహాయం అనేది చేసే విధంగా ఉంటారనమాట. వీళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే కనుక ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మేము కూడా మర్యాదగా ఉంటాము, మంచి చెడులకు చెడు అంటాము అంట విధంగా వీరు అయితే ఉంటారండి. కాబట్టి ఈ విధంగా ఉంటూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరిలో కూడా స్నేహభావంగా ఉంటూ ఉంటారండి. ఏదైనా కానీ వీరికి డబ్బు గురించి లేదంటే చేసినటువంటి సమయంలో కానీ ఏదైనా కానీ వీరు చాలా చక్కగా రిలీఫ్గా ఉంటా ఉంటారనమాట. ఇక ఎవరిని కూడా నొప్పించకుండా ఇలా ప్రతిదీ కూడా ఉంటూ ఉంటే ఏంటంటే అనేది చాలా వరకు వీరు మంచి మనసు కలిగి ఉంటారనే చెప్పుకోవాలండి. ఈ యొక్క రాశి వారికి దీనికి కారణం ఏంటంటే కనుక స్వతహాగా వీళ్ళు ఫస్ట్ నుండి కూడా ఏదైనా కానీ ఒక సమస్య చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారండి. అసలు ఎంత లోతుగా అంటే ఇక వారి యొక్క మనసు ఏంది చేస్తే మంచిది, ఏది చేస్తే అసలు చెడు అనే దాని గురించి కూడా దీనివల్ల కూడా మనకు మంచి జరుగుతుంది, ఏది చేస్తే మనకు మంచి జరగదు, ఏది చేయడం వల్ల అంతా కూడా మనకు అంతా కూడా అనర్థం అనేది జరగదు అనే దానికి కూడా డీప్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. రేపటి రోజున ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేటువంటి వారు ఒకరు ఉంటారు కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఒకరికి కూడా ఇంట్లో ప్రతి ఒక్కరికి కులదైవం అనే వారు ఉంటుంది కదా అండి. కులదైవం యొక్క ఆశీర్వాదం లేకపోతే చాలా అంటే చాలా జీవితంలో ఏం చేయలేం, చాలా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఏర్పడతాయి అన్నమాట. చాలామంది కూడా ఏంటంటే అండి కులదైవం అంటే ఏంటోలే అనేసి చెప్పి పట్టించుకోరండి. కానీ వెనకటి రోజుల్లో కూడా ఇప్పటిగా అంటే ఇప్పటికీ కూడా ఏముందిలే అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇటువంటి అన్ని రకరకాలుగా మనం అనేది తప్పించుకోలేకపోయినా కూడా మనం వెంటాడుతూ కొన్ని దోషాలన్నిటి అయితే మనకైతే వెంటాడుతూ ఉంటాయండి. సర్పదోషాలు కానీ లేదంటే నాగదోషాలు కానీ ఇటువంటివి అన్నీ కూడా మనకు పూర్తిగా బయటపడలేనంత విధంగా మన యొక్క అంటే మన యొక్క కులదేవత అయితే ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా మీకైతే కావాలంటే ఇటువంటి వాటినన్నింటినీ కూడా మనం తప్పించుకోవాలంటే మీకైతే ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి మీరు ఎవరైనా కానీ మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, లేదంటే పెద్దవారిని అయితే అడగండి. మీ ఇంటి కులదైవాన్ని ఎవరు అనేది తప్పకుండా తెలుసుకొని కులదేవత ఆరాధన చేయడం అయితే మొదలు పెట్టండి. ఈ విధంగా మీ యొక్క కులదేవతను మన యొక్క ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉంటారండి. కాబట్టి కొన్ని దోషాలు అనేవి వస్తూ ఉంటాయి మన యొక్క జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని వెంటాడుతూ మన యొక్క సమస్యలు అనేవి ఉంటున్నాయి ఎందుకు, ఒక్కసారి అంటే ఒకటికి వెళ్ళేసరికి మరొకటి అనేది మనల్ని ఈ విధంగా సమస్యలు అనేవి పలకరిస్తున్నాయి ఏంటి మనకు అనుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యమండి. కాబట్టి ఎక్కడున్నా సరే మీరు ముందైతే మీ యొక్క పని అనేది చేయడం ద్వారా కూడా మీకు వచ్చేటువంటి సమస్యలు అన్నీ కూడా పూర్తిగా హండ్రెడ్కి తొంభై తొమ్మిది శాతం అయితే తొలగిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందండి. కాబట్టి మీ కులదేవత ఆరాధన చేయడం వల్ల కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. మీ యొక్క రాశి వారికి ఆలస్యం అనేది చేయకుండా ఖచ్చితంగా మీ ఇంట్లో పెద్దవారిని అయితే అడిగి తెలుసుకొని మీ యొక్క కులదేవత ఆరాధన అయితే మొదలు పెట్టుకోండి. ఇక మీరు చాలా అంటే చాలా రేపటి రోజున ఎటువంటి టెన్షన్స్ అనేవి లేకుండా అంతా కూడా రోజు అంతా చక్కగా గడిచిపోతుంది. ఇక విద్యార్థులకు కూడా మీ యొక్క విద్యకు సంబంధించిన అన్ని రకాల రంగాల వారికి కూడా అందరికీ కూడా అంతా కూడా అనుకూలంగా ఉంటుందని మరి చెప్పుకోవచ్చండి. ఈ యొక్క విషయాల్లో అయితే మీకు ఏదైనా సరే దేనిలోనూ కూడా ఇక బాధ అయితే పడకండి. ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అనేసి అనుకోండి. రేపటి రోజున ఇక అన్నీ కూడా సర్దుకుంటాయి. అనవసరమైనటువంటి సమయాల్లో రేపటి రోజున మీకు ధనము అనేది లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనము అనేది అధికంగా మీకు లభిస్తుందండి. బంధువర్గాల యొక్క ఆత్మీయ వర్గము అనేది మీకు అంతా కూడా మీ యొక్క అవసరాలకు ధనము అనేది సర్దుబాటు చేసి మీకైతే ఉన్నతమైనటువంటి అంటే మీకు ఉన్నటువంటి ఇబ్బందులను తీర్పాటు అయితే చేస్తూ ఉంటారనమాట. మీకు సమాజంలో ఉన్నటువంటి స్థానాల్లో, గౌరవ స్థానాల్లో మీకు ఎక్కడున్నా కూడా ఎటువంటి ఉన్నతమైనటువంటి స్థానమే మీకు లభిస్తుంది. కానీ ఎక్కడా కూడా మీరు అయితే బాధపడేటువంటి సూచనలు అయితే మీకు కనిపించడం లేదండి. ఇంకా ఏకపక్షంగా పొరపాటును కూడా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే కలగపోయేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఏదైనా కానీ ఒక పెద్దలను అంటే ఒక్కసారి సంప్రదించి అయితే ఏదైనా కానీ ఒక మాట చెప్పేసి తర్వాత మీరు సొంతంగా నిర్ణయాలు అనేవి తీసుకోవడం వల్ల కూడా మీకు అనుకూలంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక తర్వాత మీ యొక్క సమాజంలో పేరు లేనటువంటి వారికి గౌరవం కూడా మీకు విమర్శలు కూడా కొన్ని కొన్ని చిన్నగా ఎదురవుతూ ఉంటాయని. కాబట్టి రేపటి రోజున ఇటువంటివి అన్నీ కూడా రేపటి రోజున ఏంటి అనేది కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి విషయాలను కూడా మీ యొక్క కుటుంబానికి చెప్పి ప్రతిదీ కూడా విషయాలు ఏదైనా కానీ వారితో షేర్ చేసుకోండి. ఇక అనవసరంగా వేరే వారికి చెప్పడం వల్ల కూడా మీకు ఉండేటువంటి చులకన భావం అయితే కలుగుతాయి అన్నమాట. ఇక ఇటువంటివి అన్నీ కూడా విషయాల్లో జాగ్రత్త అయితే ఖచ్చితంగా మేము అవసరం కదండి. ఎవరు కూడా మిమ్మల్ని ఆదుకోరు. కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా నవ్వుతారే తప్ప ఎటువంటి సహాయాలు కూడా ఎవరు కూడా అందించరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ఎవరైనా కానీ సహాయం చేయడానికి ఒక మనిషి కూడా మీకు తిరిగి రారు కదండి. అలా ఒక మనిషి మన కోసం వెంటాడుతూ వస్తున్నాడంటే, మనల్ని కాపాడుతున్నారు అంటే మాత్రం తప్పకుండా మన కోసం ఆ యొక్క భగవంతుడే ఉన్నారు అని మాత్రం అసలు ఈ యొక్క విషయాన్ని మాత్రం అసలు గుర్తుపెట్టుకోకుండా మర్చిపోకండి. మానవ మనుషులు మాత్రం ఎప్పుడూ కూడా ఒకరు బాగుండాలి అంటే చూడడం కానీ, లేదంటే ఒకరు ఏడుస్తుంటే ఓదార్చడం కానీ ఇటువంటి పనులు అన్నీ కూడా ఎప్పుడూ కూడా చేయరన్నమాట. కాబట్టి మీ యొక్క జీవితంలో ఎవరైనా కానీ చేస్తున్నారు అంటే అది కేవలం మీ యొక్క కుటుంబం మాత్రమే అని మాత్రం అసలు ఎప్పుడూ కూడా మీరు మరవద్దు. ఇక అధికంగా మీరు ధనం మీ యొక్క చేతి నిండా కూడా లక్షల లక్షలు కోట్లు కోట్లు వస్తాయని కాదండి. ఏదైనా కానీ అవసరానికి సరిపడా మీకైతే ధనము అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున మీకు ఏదైనా కానీ అవసరం ఉందో దానికి సంబంధించిన ధనము అయితే మీకు అందేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా మీ యొక్క పనిలో మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని, అలాగే మీకు ఏదైతే రావాల్సినటువంటి మీ యొక్క కష్టం చేసినటువంటి పని పట్ల ధనము అయితే లభించేటువంటి అవకాశాలు అయితే రేపటి రోజున ఖచ్చితంగా ఉన్నాయండి. ఇక మీ యొక్క వ్యవహారాల్లో ఏదైనా కానీ నూతన ప్రయోగాలు అయితే ఇబ్బందులు గురయ్యేటువంటి వారికి కూడా రేపటి రోజున అన్నీ కూడా సానుకూలంగా అయితే ఉంటాయన్నమాట. మీ యొక్క భూముల విలువ అనేది పెరగడం, ధనవంతులు కూడా అవ్వబోయేటువంటి సంతానం అదృష్టము అనేది మీకు అంతా కూడా మంచి స్థితికి అయితే చేరుకుంటారు. ఇక అలాగే మీకంటే ఏదైనా కానీ వెనుక వచ్చినటువంటి వారు మీరు ఏదైనా కానీ ఒక పని చేసినప్పటికీ కూడా మీ వెనుక వచ్చినటువంటి మిమ్మల్ని అంతా కూడా అధిగమించి ముందుకు సాగిపోవాలి అని కానీ వారిని అధిగమించి మీరు చక్కగా ముందుకు వెళ్తారండి. పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నటువంటి వారికి కూడా స్వశక్తితో మీరు తిరిగి సాధించుకోగలుగుతారు. మీకు అనుకున్నటువంటి అవకాశం అంతా కూడా తప్పకుండా వస్తుంది అండి. కాబట్టి ఇక రేపటి రోజున ఎటువంటి టెన్షన్ అనేది లేకుండా అంతా కూడా చాలా అంటే చాలా మీకు ఏదైనా సరే అనుకూలంగా అయితే ఉంటాయన్నమాట. ఇక అదేవిధంగా ఇంకా మనం చివరిలో ఒక చిన్న పరిహారం చెప్తామని అనుకున్నాం కదండి. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మంగళవారం కదండి, తప్పకుండా మీ ఇంట్లో దీపారాధన అనేది చేసుకొని నువ్వుల నూనెతో, నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. దీపం ముందు ఒక చిన్న నలుపు నువ్వుల నూనె అంటే నువ్వులు ఏ అయినా సరేనండి, నువ్వుల గింజలండి తెలుసు కదండి ప్రతి ఒక్కరికి కూడా నల్ల నువ్వులు ఉంటాయి కదండి. అలా నువ్వుల గింజలను అయితే దేవుడి ముందు పెట్టండి. దీపం అనేది వెలిగించిన తర్వాత ఆ యొక్క నువ్వుల గింజలను అయితే దీపం ముందు పెట్టండి. ఆ యొక్క నాణెము కూడా పెట్టండి. దీపం వెలిగించిన తర్వాత శని మంత్రం అయితే పదకొండు సార్లు జపించండి. ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి జప్ మంత్రాన్ని అయితే తప్పకుండా జపించండి. శనిదేవ నన్ను కాపాడమని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. మీకు అనుకోని విధంగా మీకు ఉండేటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయండి. మనసులో ఉన్నటువంటి భయం అంతా కూడా తగ్గిపోతుంది. ఆలోచనలకు స్పష్టత అనేది వరిస్తుంది. శుభవార్తలకు మార్గం అనేది తెరుచుకుంటుంది. ఆలస్యం అవుతున్నటువంటి పనులు అన్నీ కూడా కదలడం అయితే మొదలవుతాయి. ఇక అదేవిధంగా శని ప్రభావం అంతా కూడా శాంతిస్తుందండి. ఈ యొక్క రాశి వారికి శక్తి, ప్రత్యేకమైనటువంటి శక్తి శక్తి రక్షణ అనేది కూడా ఏర్పడుతుంది. రేపటి రోజున మీ పేదవారికి అన్నం పెట్టడము, లేదంటే నాణాలు మీకు ఉన్నంతలో దానం చేయడము, నలుపు నువ్వులు దానం చేయడం, శనిదోష శనిదోష శాంతిని మీకు ఎక్కువగా మీకు కలిగేటువంటి ఇబ్బందుల పట్ల అన్నిటినీ కూడా శక్తివంతం కాబట్టి మీకు ఉన్నటువంటి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలను అయితే తప్పకుండా చేసుకోండి. మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు అయితే ఖచ్చితంగా మీకు బయటపడగలుగుతారు. కాబట్టి రేపటి రోజున మీకు వీలైతే లలిత సహస్రనామాలు కూడా మీరు పఠించడానికి అయితే వీలు చేసుకొని మరీ ప్రయత్నించండి. లక్ష్మీదేవి గుడికి వెళ్ళటం కానీ లేదంటే అమ్మవారికి తప్పకుండా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉండండి.
సో చూస్తున్నారు కదండి ఈ యొక్క తులా రాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.